Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసేటట్టు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి. కొత్త అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను, మీ సపోర్ట్ ఇస్తారు అనుకుంటున్నాను. ఈ రోజు అయితే స్టార్ ఫుడ్ వద్దాము. ఇంతే వస్తాయి, పండితే ఇంకా స్వీట్ ఉంటాయి, కానీ మనకు లైట్ పులుపు కొద్ది తీపునప్పుడు కోసుకుంటే చాలా బాగుంటాయి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, నేను ఒకటి తిని చూపించాను బాగుందని, అందుకే ఇప్పుడు కోసేసుకుందాము. ఇలా తిన్నారనుకో పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. ఇదిగోండి పెద్ద పెద్దవి కోస్తున్నాను, అన్నీ ఒకేసారి కోసుకున్నాం అనుకో అప్పుడు ఏం చేసుకున్నా రాలుతుంది కూడా. ఇంకా చూడండి అసలు ఎంత పెద్దగా వచ్చినాయి కదా. కానీ అప్పుడు పూసిన పూతంతా కానీ వచ్చి ఉంటేనండి, ఇది ఒక్క చూడు, ఎటు చూడు ఎట్టనే గుత్తులు గుత్తులు గల్లా. కొన్ని కోసుకుంటే కొన్ని చిన్నవాటి కన్నా కొద్దిగా బాగా వస్తుంది అన్నట్టు కొన్ని కోస్తున్నాను. ఎక్కడ అక్కడ ఉన్నాయా? ఇక్కడ చాలా పెద్దగా ఉందంట, మా అబ్బాయి చూపిస్తున్నాడు. మా అబ్బాయి చేత గోపిద్దాం అనుకుంటాను, మరి తెలియక ఈ పిందెలు కూడా కోస్తాడేమన్నట్టు అని నేను కోస్తున్నాను అండి. ఇంక నుంచి మా అబ్బాయితో కొన్ని చెట్లు పెట్టిద్దాము చేపిద్దాము అనుకుంటున్నాను. అట్లా పిల్లలు కూడా ఇష్టపడతారు కదా. ఇది కూడా చూడు వస్తుంది. ఇంకా చాలా, ఇంకా మొత్తం కోయాలా?
అది నీ ఇష్టం.
మా ఇష్టమా?
అది చిన్నగా ఉంటే పెద్ద అయినాక తినచ్చు, అంటే తీయగా ఉంటాయి కదా.
చాలండి. ఇంకా మళ్ళీ ఒక 2 రోజులు అయినాక మళ్ళీ కోసుకుందాము. నేను ఇప్పుడు చూడండి ఎన్ని కోసాను, ఒక 11 దాకా కోసాను. ఇంకొకటి కోస్తాను, ఒక డజన్ కోసినట్టు ఫీలింగ్ వచ్చిద్దేమో. అది ఒక డజన్ స్టార్ ఫ్రూట్ ఒక డజన్ కోసుకున్నానండి. అసలు ఎంత బాగుంటుందో కదా మన ఇంట్లో ఇట్లా పండించుకొని తింటే చాలా బాగుంటాయి. మేము తిని చూస్తున్నాం కాబట్టి దాన్ని బట్టి నేను ఇంకోటి తెచ్చి పెట్టుకున్నాను. అప్పుడు ప్రతి వాళ్ళు వేసుకున్నామ్మా, చాలా ఈజీ. అలానే నాకు కొన్ని వంకాయలు ఉన్నాయి, అలానే టమాటా నారు ఉంది. ఆపేవేంటి? నాకు ఈ టమాటా నారు ఉందమ్మా. ఇప్పుడు ఇది కూడా పెట్టేసి వెళ్దాము. ఇవి వస్తుందా ముందు ఏంది కట్ చేసంటే ఈ లాస్ట్ వరకు చూపి నీకు అది ఉండదు. ఇప్పుడు ఏంటంటే కడిగేసుకుని తలా ఒకటి తినేస్తారు. ఈ టమాటా నారు తీసి ఏరు దాంట్లో పెట్టి కొంచెం గార్డెన్ కూడా అంతా ఊడుద్దాము. ఒకసారి కింద చూపించి ఎట్లా ఉందో అంత ఇదంతా ఊడ్చేసి ఒకసారి కడిగేసుకుందాము. అది కంపోస్ట్ కూడా చూడండి, ఇక్కడ కంపోస్ట్ నేను తెచ్చిపెట్టిన కంపోస్ట్ ఉంటుంది. ఇటంతా చూపించు ఎలా ఉంటుంది చూడండి. ఇవన్నీ తీసి మన కుండీలో వేసేసి ఇంక కడిగేసుకున్నాం అనుకో, మనకు కొన్ని రోజులు మళ్ళీ నీట్గా ఉంటుందండి. అందుకని నేను ప్రతిసారి చూపిస్తాను. ఆ చీపురు చూడు ఒకసారి, అలాంటి చీపురు పెట్టుకుంటే మనకు బాగుంటుంది ఊడ్చుకొని కూడా. ఇదంతా ఊడ్చేసి శుభ్రం కడిగేసుకుందాము. మీకు ఒకసారి చూపిద్దామని ఒకసారి మొత్తం తిరిగి చూపించు అంత ఎట్లా చెత్త చెత్తగా ఉందో. ఇంకా జామ కొమ్మలు కొన్ని ఉన్నాయి, అవి కూడా వేసేసుకొని నాకు ఆ కోకో పిట్టు వేస్తే మాత్రం ఎండాకాలం కొద్దిగా అంటే ఏ కుండీ కొంచెం ఎక్కువ డ్రై అవుతుంది చూసుకుని దాంట్లో కోకో పిట్టు వేసుకుంటా. నా దగ్గర కోకో పిట్టు కూడా బస్తాలో కోకో పిట్టు ఉంది. ఇట్లా కుండీలన్నీ ఖాళీగా ఉన్నాయమ్మా, అందుకని పెట్టేసుకుందాం. ఇది కోకో పిట్టు కూడా ఉంది. ఇప్పుడే మీకు చూపించలేదు, వీడియోలో చూపించలేదు. కింద దానిమ్మ చెట్లు ఉంది, దానిమ్మ చెట్టు ఉంటే దాంట్లో వంగ చెట్టు మొలిసింది, అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఒకసారి ఇక్కడ చూపిస్తావా?
నేను ఇప్పుడు చూపించలేదు, మళ్ళీ ఎండ టైం కదా, గబక్క తీసుకొచ్చి ఎమ్మిడే పెట్టేస్తాను. ఇప్పుడే పెట్టానమ్మా. మనకు మట్టి ఎప్పుడు రెడీగా ఉందనుకో, కుండి ఏదైనా చెట్టు దొరకగానే తెచ్చి దాన్ని మనం పెట్టేసుకోవచ్చు. అలానే ఇదంతా శుభ్రం చేసుకుందాం. నాకు కంపోస్ట్ చూడు, అక్కడ ఏం గిన్నె పెట్టేటప్పటికి మగ్గు పెట్టారు, ఒక మగ్గు ఆ పక్క నుంచి ఎక్కువ కంపోస్ట్ అలా వచ్చేసింది కిందకి. ఏమైనా పెద్ద ప్లేట్లు ఉంటే పెట్టుకొని ఆ నీళ్ళు మళ్ళీ మనం మగ్గులో కాసిన నీళ్ళు కలుపుకొని కానీ రెండు చెట్లు పోసామంటే చాలా బలము. నేను చిన్నది పెట్టేది కాబట్టి అలా వచ్చింది. ఇదంతా ఊడ్చుకుంటాను ఒకసారి. వంకాయలు కొన్ని కోస్తారు, కొన్నే ఉన్నాయి, ఎక్కువ ఏం లేవమ్మా. కొద్ది కొద్ది కటింగ్లు చేసేద్దాము. ఏమైనా కొమ్మలు కూడా కొంచెం కటింగ్ చేస్తే ఇంకొస్తుందమ్మా. సమ్మర్కి కొంచెం ఆకుకూరలు చల్లుకున్నా కూడా తోటకూర ఏమైనా చల్లుకోండి, వస్తానే ఉంటుంది. ఇప్పుడు చల్లిన తోటకూర మనకి ఎట్టా 15 రోజులు 20 రోజులు వచ్చింది. మళ్ళీ ఇంకొక వారం ఆగి ఇన్ని ఉన్నాయి చూడు, అక్కడ ఉన్నాయి. నేను దీంట్లోనే వేసుకుంటున్నాను, ఏం తీసుకురాలేదు. అన్ని బుట్టలు పెడితే చాలా పని ఉంది కదా అని. అక్కడ ఉన్నాయి వంకాయలు. పండగ కూర పోసినప్పుడు నీళ్ళు పోయి అక్కడి నుంచి చెట్లు చాలా వరకు సర్వే కావటానికి అంటే మళ్ళీ బతకనీకి కొంచెం చాలా ఇబ్బంది పడుతున్నాయి. అందుకు మంచి మంచి అన్ని ఉంచి ఎండిపోయిన తీసేసి మళ్ళీ ఇంకేమన్నా సీడ్స్ అన్నా వేసుకుందాము అనండి.
ఇది పెట్టింది నేనే కదా?
ఇది నువ్వు వేసిన వంగ చెట్టే, బాగా వస్తున్నాయి. కానీ ఇప్పుడు పిందెలే కోసేసాను, లేత లేత. ఇదిగో చూడండి ఎన్ని వంకాయలు వచ్చినాయో. కొన్ని టమాటాలు ఉన్నాయి, అన్నీ కూడా ఈ దీంట్లో వేసేస్తున్నా, వేరే వేరే కాకుండా ఈ బుట్టలోనే వేస్తున్నా. ఈ కొమ్మ చూడు ఒకసారి, ఈ మందార కొమ్మ ఇవన్నీ ఎండిపోయినాయి. ఇది ఒక్కటి చూడు ఎట్లా ఎగిరేసుకొని వస్తుందో. కొమ్మలు పెట్టండి, మీకు నచ్చిన కాడ ఏమైనా కొమ్మలు ఇస్తానంటే తెచ్చి పెట్టండి. అవి ఎమ్మిడి బతుకుతాయి కదమ్మా. నాకు తెలిసి ఇది పెట్టి నెల అవుతుందేమో, ఈ నెలకి ఎగిరేసుకొని వస్తుంది. పసుపాకులు కూడా అన్నీ ఎండిపోయినాయి కదా, ఆ పసుపాకులు ఎండిపోయినాయి అన్నీ కోసేసి నేను కంపోస్ట్ వేసుకుందాము. మనం ఏదన్నా బిల్డింగ్ ఊడ్చుకునేటప్పుడు కడుక్కునేటప్పుడు ఏమైనా ఎండాకులు ఉంటే అవన్నీ తీసి మనం కంపోస్ట్ వేసుకుని శుభ్రం చిమ్ముకొని కడుక్కున్నాం అనుకో, ఒక 20 రోజులు నీట్గా ఉంటుందమ్మా బిల్డింగ్ పైన. అందుకు ఇగో కింద చూడు ఎన్ని ఆకులు వచ్చినాయో పసుపాకులు. ఇంకా పసుపు టైం ఉంది అనుకుంటున్నాను. నల్ల పసుపు అయితే మాత్రం ఆకులు ఎన్ని చచ్చిపోయినాయి, కానీ ఇది మాత్రం దానికి లేదు, కనిపించలేదు కదా, పసుపు చెట్టు ఉందనే కనిపించలేదు. టమాటాలు కొన్ని కొన్నే ఉన్నాయి, ఇవి కూడా తక్కువే కాసినాయి అమ్మ. కానీ ఇది ఎట్లా అయిపోయింది చూడండి చెట్లు కొన్ని. ఇదిగో ఇప్పుడు 4 పచ్చిగా ఉన్నాయి, దాని గురించి ఈ చెట్టు ఉంచాల్సి వస్తుంది. ఇదిగో ప్రతి చెట్టు ఎండిపోయిందండి, మొన్నకే అయిపోయింది పండగప్పుడే ఆడున్నాయి. ఇది మళ్ళీ పాత చెట్టు, ఆ టమాటా పోయినాను. ఈ నారు అదే ఒక కాయ మన గార్డెన్లోకి అప్పుడు కుళ్ళిపోయిందని వేసిన కాయలు అనమాట. నేనేమి నారు పోసిందేం కాదు, ఇప్పుడు కూడా పోసినారు కదా, వేసింది ఉంది, అది వేద్దాము. ఇది ఒక కనకాంబరాలు కూడా కొమ్మలు పెట్టి అది ఎట్లా వచ్చినాయి చూడు, అన్ని బతుకున్నాయి. కానీ తొందరగా పాష రాదు. కానీ ఇది కూడా కనకాంబరాలు, ఇది అంటే 2-3 కొమ్మలు వచ్చినా చాలమ్మా, మనకు బాగా అయిద్ది కదా. ఇదంతా ఈ కలుపులు తీసి ఇవన్నీ చేయాలమ్మా. కొంతే చూపిస్తున్నాను, కొంత చూపించను. ఇదంతా కంపోస్ట్ చిమ్మిన తర్వాత ఈ బిల్డింగ్ అంతా అప్పుడు మళ్ళీ చూపిస్తాను.
మన బిల్డింగ్ పైన ఇంతకుముందు ఒకటి రెండు మునక్కాయలు అట్లా వచ్చేదమ్మా. ఈసారి బాగా వచ్చింది కదా. నేను ఇప్పుడు ఒక మూడు కోసుకుంటున్నాను. నాకు ఏంటంటే ఇట్లా మూడు పెద్దగా ఉన్నాయి, మూడు కోసుకుంటున్నాను. అసలు ఎంత ఆనందం అనండి. అది ఎంత అంటే ఇంతకన్నా పెద్దగా రావు, మీ నాటి ఇంతకన్నా పెద్దగా రావు. ఆ కలర్ కూడా చూడండి, గ్రీన్ లేకుండా కొంచెం ఎర్రగా ఉంటాయి ఇవి. కోస్తే అది కూడా కోసేదా? ఇది మరి లేతకుంది, లేతకుంది, లేతకుంది. ఇదిగో మూడు కోసుకున్నాను, నాకు సరిపోతాయి. ఒకసారి సాంబార్లోకి సరిపోతాయి. రెండు వంకాయలు, రెండు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు ఇది వేసి సాంబార్ పెట్టుకుంటే ఎంత బాగుంటుంది. మన గార్డెన్ అన్నీ దొరికినాయా లేదా? ఇంత ఈజీగా పండించుకోవచ్చు. నేను దీనికి ఏమి బలం వేసినా మీరు చూస్తున్నారు, ఎంత ఈజీగా వచ్చిందో. నేను అవి కోసుకుంటాను, మళ్ళీ వస్తుంది. ఇదిగో పిందెలు పడుతున్నాయి చూడు మళ్ళీ. అంటే ఇక ఆంధ్ర నుంచి అంటే వాటికి కూడా బలం చాలదమ్మా అన్నట్టని నేను ఇది తీసాను. నేనంతా ఇది కూర్చుకుంటాను. ఈ తోటకూర అంతా కూడా తీసేసినామా, చిన్నదేను ఇంకెందుకంటే మళ్ళీ చల్లుదాము అని వచ్చా కదా. ఇదిగో అంత కట్ చేసి నేను అవి ఎప్పటికప్పుడే కోసుకెళ్ళాలి అంటే అది కాదు కదా, వీడియో దీనికి రాదు. అందుకు ఇదైతే ఈరోజు సండే మాకు మార్కెట్, ఈరోజు కోస్తున్నానమ్మా. ఇదిగోండి, ఇదిగో బీర చెట్లు ఎన్ని రావాలి బయటకంటే, నేను ఇదంతా క్లీన్ చేయాలి కదా, చేస్తేనే అది బయటకు వచ్చిద్దని అంతా తీసేస్తున్నానమ్మా. అవసరం లేకపోతే ఇదిగో లేతగా ఉంది, ఒకసారి చూడు ఎంత లేతగా ఉంది. నేను ఇదంతా తీసినాక చూపిస్తాను, ఎందుకంటే మా అబ్బాయి అంతా అంటున్నాడు, నువ్వు అంతా చిమ్మేది కూడా చూపించాలంటున్నావు, వీడియో లెంత్ అయిపోద్ది వద్దు అని అంటున్నాడు. అందుకు నేను అంత కొంచెం తీసినాక ఎంత తోటకూర అయిందో మీకు చూపిస్తాను, మీరు శుభ్రంగా ఎంత తీసాను అనేది. సరేనా? చూసారు కదండి, తీసేసాము. ఇప్పుడు తీసి కింద పోసాము, అది అంతా మట్టి. ఇప్పుడు దీంట్లో జామాకులు వేసేస్తున్నానండి. ఇంత మా అబ్బాయి వేస్తాను, నేను వేస్తాను, నువ్వు మట్టి పోయి అని అంటుంటే నేను చూస్తున్నాను. అది చూసారా, దానికి ఎక్కువ అవుతున్నాయి, అంత పట్టదంటే కాదు మొత్తం వేసేద్దాం అంటున్నాడండి. ఇది వస్తుంది, ఇది వస్తుంది. మొత్తం పట్టిద్ది, మట్టి పట్టిద్ది అసలు అని. ఇప్పుడు కొంచెం పడుతుంది కదా, కొంచెం తీద్దామా లేకపోతే కొంచెం తీస్తే బెస్ట్ ఏమో. కొంచెం తీసినాక మళ్ళీ చూపిద్దాం. ఇదిగోండి సగం తీసాము. అది అనిసినట్టునమ్మా, అది ఇట్లా లాగినట్టంటే పుల్లలు ఇచ్చినట్టంటే ఈ పుల్లలు కూడా మనకు కంపోస్ట్ అయిపోయి ఏర్లు పోతాయి కదా కింద, అవి బాగా లూజ్గా పోతేనే మనకు బాగా వస్తాయి అన్నట్టు. ఇది ఎంత తీసేసాము, ఇది ఎంత, ఇదిగోనండి ఎంత కంపోస్ట్ ఇది కొన్ని తెచ్చినవి, అది కుప్పలు, పసుపు ఆకులు కుప్పలని ఇది ఇంట్లో తీసుకొచ్చింది. అసలు ఎంత వచ్చిద్దో ప్రతి కుండీకి ఇది వేస్తేనే బలం పొయ్యి మట్టి. ఇంకొక డబ్బా పోసి మళ్ళీ గ్రీన్ చెత్త ఉంది అది వేద్దాము.
కానీ ప్రతిదాన్ని మీ పిల్లలకు కూడా నేర్పించండి. మనం వాళ్ళకు కూడా తెలియాలి కదా. అది సాధారణ చేసేసి ఈ గంపలో ఉంది కదా, కింద నుంచి తెచ్చిన పువ్వులు అవన్నీ ఉన్నాయి కదా, అది ఒక తీసుకొచ్చేస్తే ఇక ఇవన్నీ కూడా టమాటా చెట్ల ఆకులు అన్నీ కూడా కట్ చేసామండి. మన కంపోస్ట్ కావాలంటే ఎక్కడి నుంచి వచ్చింది? వేసేసాయి మొత్తం. ఇవన్నీ ఊడ్చుకున్నాయి. ఈ ఆకులన్నీ సరిగ్గా నీళ్ళు పోయే వాళ్ళకి ఎండిపోయినాయి కదా, అవన్నీ రాలిపోయినాయి కదా. అది దీనికి ఫుల్ కంపోస్ట్. ఇప్పుడు దీన్ని అంటే ఇంక మంచి నింపేయటమే. ఇట్లా వేసుకోవటమేనమ్మా. చెట్టు అయిపోయిందా కంపోస్ట్ చేసుకోవటం, మట్టి కింద పోయటం, మళ్ళీ కంపోస్ట్ చేసి ఇట్లా మళ్ళీ కానీ అంటే మన ఇంట్లో వచ్చిన చెత్తే, చెట్టు అయిపోగానే ఆ చెట్టు పీకేసి మన ఇంట్లో వచ్చిన చెత్త అంతా జమ చేసి వేసేసుకుని మళ్ళీ మట్టి పోసి చెట్టు వేసామంటే అదే బలంగా వచ్చింది. మీరు నాకు తెలిసి అవి వెయ్యాలి, ఇవి వెయ్యాలి అవన్నీ ఏమీ లేదు. నేను ఎక్కువ ఏమి వేస్తున్నాను ప్రతి వీడియోలు చూపిస్తుంటాను, నేను ఇది వేస్తున్నాను ఇది వేస్తున్నాను అనే చూపిస్తుంటాను. నేను ఎక్కువ శాతం మాత్రం అదే చేస్తుంటా. ఇదిగో దొండ చెట్టు కూడా అప్పుడు కంపోస్ట్ చేసి మళ్ళీ ఏరు పెట్టినది ఎట్లా వస్తుందో చూడండి. నేను మట్టి అంతా నింపుకున్నాక చూపిస్తానండి. మా బాబు అక్కడే చేస్తుంది, నేను వీడియో తీయాలంటే కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా అనిపించింది. అని కొన్ని పువ్వులు కూడా ఉన్నాయి, కొయ్యాలి అవి కూడా. ఇదిగోండి. ఏదో ఒక కుండీ మన కంపోస్ట్ ఉందనుకో బస్తాకి వేసి పెట్టుకోండి. ఎక్కువ ఉందంటే బస్తాకి వేసి పెట్టుకోండి. మన కుండీలు ఖాళీ అయినప్పుడు దాంట్లో వేసేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కుండీ ఖాళీ కానీ కంపోస్ట్ లేకపోతే అప్పుడు రాదు కదా. ఇది ఏంటంటే సీడ్కి వచ్చింది అనుకుంటున్నాను. అలానే పసుపు తీయాలా, ఎవరికైనా తెలిసి చెప్పండి అమ్మ. నల్ల పసుపు ఈ పసుపును తొందరగా తీస్తారా లేకపోతే దీంతో తీస్తారా? ఇది ఏరుగోళ్ళు వేసింది, పిల్లలు కదిలిచ్చారు కదా అటు ఇటు. టమాటాలు ఫుల్ ఉన్నాయి. దీంట్లో నల్ల పసుపు ఉంది, దీంట్లో ఒక టమాటా చెట్టు ఉంది, దీంట్లో ఒక పాలకూర చెట్టు ఉంది. ఇన్ని ఉన్నాయి అన్నమాట ఒక దాంట్లో. నేను ఈ టమాటా చెట్లు అయిపోతే ఈ నాలుగిట్లో బెండ చెట్లు వేద్దాం అనుకున్నాను ఈసారి. అసలు టమాటా నారైతే మీకు ఎంత వచ్చిందో ఇప్పుడు చూపిస్తాను చూడండి. దీంట్లో నేను కాకర వేసాను, అవి అస్సలు మొలవలేదు. ఆకుకూరను ఈ టమాటా చూడండి ఎన్ని ఉన్నాయో, దగ్గర దగ్గర ఒక 20 పైన ఉంటాయో 30 దాకా ఉంటాయండి. దీంట్లో వచ్చినాయి, ఇవి దీంట్లో వచ్చినాయి ఒక 10 దాకా. ఇప్పుడు ఈ టమాటాలు కూడా ఎన్ని వేసేసుకుంటాను. దీంట్లో బేర చెట్లు మొలుస్తున్నాయి. దీనికి ఇది బాగానే, ఇవి మన ఇంట్లో కాబట్టి బేర చెట్లు బాగా. నేను కాకర చెట్లు ఏంటంటే కాకర విత్తనాలు బయట నుంచి తెచ్చాను. ఇది దీంట్లో కూడా తీసాను. దీంట్లో 5 బీర పెడితే 3 మొలిసినాయి అండి. చాలు మనకి ఇంత మాత్రం. ఇప్పుడు ఈ పాటికి అందరూ వేసుకొని ఉంటేనే బెస్ట్ అనుకుంటున్నాను. నాకైతే లేట్ అవుతుంది అనిపిస్తుంది. ఉన్నోళ్ళు మాత్రం వేసుకోండి అమ్మా. నేను మొత్తం ఇంకా కుండీకి వేసినాక మళ్ళీ చూపిస్తాను. మా అబ్బాయి చేస్తున్నాడు చూడండి, నేను వీడియో తీసుకుంటే ఏదో ఒకటి చేస్తుంటాడండి వచ్చినప్పుడు. మీ పిల్లలు కూడా అలానే చేస్తారా? అయ్యో మా పిల్లలకి మేము ఏమి చేయించాము, మేము గోరుముద్దలు పెడతాము. కాదు, గోరుముద్దలు పెట్టాలి, వాళ్ళకన్నీ నేర్పించాలి. నేను అనుకోవడం, మీరేమనుకుంటారో నాకు అది తెలియదు, కానీ నేను పని నేర్పించాలి. వాళ్ళని గారం చేసి నోట్లో అన్నం పెట్టాలి, అది చేయాలి ఇది చేయాలండి. పని చేయకుండా నేర్పించుకుంటే రేపు తర్వాత తర్వాత ఇబ్బంది పడతారు వాళ్ళు కూడా.
ఇక చూసారు కదా ఎన్ని టమాటాలు వచ్చినాయో. ఈ ఇట్టున్నాయి కదా, బయట పెట్టుకుని 2 టమాటాలు పండుయండి కాబట్టి అది 4 రోజులకి అవి కూడా పండిపోతున్నాయి. నేను ఇంతకుముందు వీడియోలో పచ్చడి కొంచెం కోసుకెళ్తున్నానని అది నేను ఆ రోజు ఏ రోజు చేశాను, అది చేయలేదు. నిన్న చూస్తే మొత్తం పండిపోయి ఉన్నాయి. అందుకు చూడు ఆకుకూర ఎంత వచ్చిందండి. ఇంక కింద పెట్టేద్దాము, ఇక్కడ ఉంచామనుకో వాడిపోద్ది ఎండ కూరని. మనం బయటకు కొంటే ఎంత ఫ్రెష్ కట్లా ఉంటుంది, భలే కలకలలాడుతుంటుంది. మన ఇంట్లో చూడు ఇప్పుడే కోసాను, కోసినాక ఒక 10 నిమిషాలకి ఈ ఎండకి ఎట్లా వాడిపోతుందో. టమాటాలు ఈ టమాటాలు అంటున్నాండి, వంకాయలు ఎన్ని వచ్చినాయి చూడండి. స్టార్ ఫుడ్ ఈ కిందకి వెళ్దాము, ఒకసారి మీకు చూపిద్దాము అన్నట్టు చూపిస్తున్నాను. చూడు ఎన్ని వచ్చినాయో చూసారండి. మా అబ్బాయి అటు నింపేసాడు. ఇంక మళ్ళీ నాకు ఇంకొక కుండీకి అంత ఉంది చూడండి. ఇంత ఇదంతా ఒకదానికి ఫుల్ అయిద్ది అనమాట. ఎంత కంపోస్ట్ అయిద్ది ఇదంతా వేసినాక మీకు చూపిస్తాను. మా అబ్బాయి కంటే తొత్త రావట్లేదంట, ఇంకో 2 కుండీలు నేను వేస్తాను, కంపోస్ట్ ఉంది నేను దేనికి దానికి నింపుతానని చెప్పి ఇదిగోండి. ఈ టమాటా చెట్లు పీకేసేసాడు. ఇటు వచ్చి అటు వచ్చే లోపే పీకేసి ఇంకో దానికి నింపుదాము, ఇంత కంపోస్ట్ ఉంది కదా మళ్ళీ మళ్ళీ పెట్టుకుంటావు, నువ్వు రేపు చేసుకుంటా అంటావు అని అంటున్నాడు. ఇదిగో చూడండి ఎంత లూజుగా ఉంది కదా, ఎట్లా నాన్న మట్టి అదే చాలా లూజ్ అండి.
బాగా లూజ్గా ఉంది ఇది కూడా.
మనం అది ఇంతకు ముందు వేసిన కంపోస్ట్ నల్ల నల్లగా ఉంది చూడు, అది అదంతా ఇంతకు ముందు వేసిన ఆకులు ఎన్ని నల్లగా అయిపోయి అట్ట అవుద్ది అనమాట. గుడ్లు పెంకులు కూడా ఉంటాయి దీంట్లో.
మరి కంపోస్ట్ దీంట్లో మరి కంపోస్ట్
ఇప్పుడు మళ్ళీ మనం ఆకులు అన్నీ వేసేసుకుంటాం కదా అది. ఇప్పుడు మిరప చెట్టు కూడా నేను అక్కడ చూపిస్తాను ఒకసారి. నేను మిరప చెట్టు వేసాను, ఇదిగో అది కూడా పీకేసాను, ఒకటి ఒక కుండి తీసేసాను, ఎండిపోయింది అని చెప్పి తీసేసి దీనికి కూడా కంపోస్ట్ నింపేసుకుంటానమ్మా. దీంట్లో కూడా ఒక టమాటాను ఏదో ఒకటి పెట్టుకుందాం, మెంతు కూర వేద్దాం అనుకుంటున్నాను, మెంతులు తెచ్చాను అవి వేద్దాం అనుకుంటున్నాను. టమాటా నారు చూడండి ఇప్పుడు పీకుతున్నాను. ఈసారి టమాటాలు ఫుల్ అండి మాకైతేను. చేత నేను మనం కొనుక్కొచ్చుకోకుండానే అయ్యే మొలిసినాయి అన్నట్టు. ఒక తట్టు నుంచే పీకాలి, మధ్యలో పీకితే రాక చిక్కగా ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి. ఎన్ని బకెట్లకు వస్తాయో తెలుసా? మన బకెట్లు కూడా ఎక్కువ లేక ఆత్రంగా ఒక దాంట్లో 4-5 గుచ్చుతుంటారు కదా, ఒక దాంట్లో మొత్తం తీస్తున్నాను. ఎందుకంటే దీంట్లో వేరే వేసుకుందాం మళ్ళీ అనుకుంటున్నాను. ఎండాకాలం టమాటా రేటు పెరిగిద్దా అనుకున్నా, పెరిగితే మాత్రం మనకు కాసేటప్పుడు మాత్రం టమాటా తక్కువ రేటు ఉంటుంది, మనకు లేనప్పుడేమో ఎక్కువ రేటు అయిద్దండి. ఏదైనా అట్నే ఉంటుంది. ఇదిగో ఒకసారి చూడు, ఇక్కడ చూడు ఒకసారి, ఒక దిక్కు ఎట్లా మొలిసి చూడు, ఇది కుదురులాగా మొలిసి కదా. ఎన్ని ఉన్నాయి చూడండి, ఇయ్యమండి ఏంటి 10 మొలకల పైన. ఎంత నారు ఏదో చేలో పీకినట్టుంది కానీ మన గార్డెన్లో తీసినట్టు లేదు. ఇవన్నీ వేద్దాం ఇప్పుడు. అది ఇంకా తీయట్లేదు, ఇంతవరకు తీస్తున్నాము. ఇవన్నీ పెట్టిన తర్వాత ఆ టమాటా నారు కూడా తీద్దాము అని. ఇదిగో శుభ్రం చేసేసుకుంటున్నాను.
ఎంత నారు వచ్చింది చూడండి. చేలో ఒక కట్ట బీకి కట్ట కడతారు అనమాట. నారు టమాటా నారు తెచ్చుకున్నప్పుడు కట్టలు కట్ట అట్టుందన్నమాట ఇది. ఇదంతా అక్కడ వేద్దాము. నేను ఒక్కో దాంట్లో 4 అట్ట వేస్తున్నాను, 4 5 వేస్తున్నాను. చాలా ఎక్కువ ఉన్నాయి కదా, 4 5 వేస్తున్నాను టబ్బు కాబట్టి. ఇప్పుడు పొడి నేల మీద వేస్తున్నాను. ఇప్పుడు నేను నీళ్ళు పోస్తాను మళ్ళీ. ఎట్ట కడగాలి కదా, వేసిన తర్వాత నీళ్ళు పోద్దాం. ఇదంతా నేను ఇంతకుముందు కంపోస్ట్ చేసుకో అంత గుల్లగిచ్చి పెట్టిన మట్టి. అందుకే చూడండి, ఇది ఒకసారి చూడండి ఎంత లూజుగా పోతుందో కదా. ఇట్టుంటేనే ఏదైనా బాగా వచ్చిద్దమ్మా. ఇప్పుడు ఎండ టైం కదా, ఇప్పుడు వేసాను. నెక్స్ట్ షెడ్యూల్ చూపిస్తాను ఎలా బతికినాయో లేదో మీకు బాగా తెలిసిద్ది. అంటే చల్లంగా ఉంటాయనే వేయాలని ఏమి లేదు, ఎందుకంటే పొలంలో ఎప్పుడంటే అప్పుడే వేస్తుంటారు. పోయి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వేస్తారు. వాళ్ళు సాయంత్రం వేసి బతకాలంటే సాయంత్రం పూట వేస్తారు కదా, పొద్దున వేయరు కదా. నేను పొలాల్లో ఎట్లా పాటిస్తారో అదే పాటిస్తానమ్మా. అంటే మా దగ్గర మేము రైతులం కాబట్టి అక్కడ ఎట్లా చేస్తారో అదే చేస్తున్నాను. ఒక్కదానికి నేను 5 పెడుతున్నాను, అన్ని పెట్టి చూపిస్తాను.